నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావు. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి తాజాగా మాట్లాడుతూ మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టును సాకారం చేసేందుకు telangana ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. ఈ క్రమంలో మూసీ నది పరివాహక ప్రాంతం బఫర్ జోన్లో ఉన్న ఇళ్లను తొలగిస్తోంది, మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో చాలా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. బాధితుల తరఫున మిగతా ఇతరత్ర రాజకీయ నాయకులు వెళ్ళటం, మాట్లాడడం చాలా గందరగోళంగా ఉంది. ఈ సందర్భంలో revanth రెడ్డి స్పందించారు. ఆయన ఏమంటున్నారంటే, ఎవరు అడ్డుపడినా musi ప్రక్షాళన ఆగదని, musi మురికిని వదిలిస్తామని స్పష్టం చేశారు. musi నిర్వాసితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఇవాళ musi నది అంటే మురికి కూపం అనే పేరు స్థిరపడిపోయింది. ప్రజలు నిరాశ్రయులవుతారని ప్రాజెక్టులు కట్టకుండా ఉంటారా? మల్లన్న సాగర్, కొండపోచమ్మ, గంధమల్ల రిజర్వాయర్లతో ఎవరి భూములు పోలేదా? మల్లన్న సాగర్ పరిధిలో రైతులను కొట్టి తొక్కించి బలవంతంగా ఖాళీ చేయించారు కదా అని ఆయన గుర్తు చేస్తున్నారు. అట్లా అని సార్ ఎవరో చేశారని మనం చేయకూడదు. బట్ ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్లకు వేరే గూడు చూపించండి, నో ప్రాబ్లం కదా. కేసీఆర్ కుటుంబం ఇప్పుడు పేదలను రెచ్చగొడుతోందని, కేసీఆర్ కుటుంబ సభ్యులు ఏనాడైనా పేద ప్రజల కోసం ఏమైనా చేశారా అని revanth రెడ్డి నిలదీస్తున్నారు. అనవసర విమర్శలు పక్కన పెట్టి musi నిర్వాసితులను ఎలా ఆదుకుంటామో సలహాలు ఇవ్వండి అని ఆయన విపక్షాలకు సూచిస్తూ ఉన్నారు. సో అందరూ ఆలోచించాలి. నిజంగా ఎవరు కాదంటం లేదు సార్. musi శుభ్రపరిచి musi నదిని బ్రహ్మాండంగా చేస్తామంటే ఎవరు కాదంటారు. అయితే ఈ musi సుందరీకరణ ప్రాజెక్టు మరి ఇది స్వార్థం కోసం సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వధేరాకు చెందిన కంపెనీకి అప్పచెప్తారనే విమర్శలు వస్తున్నాయి. ఒకసారి దాని మీద కూడా మీరు సమాధానం ఇస్తే బాగుంటుంది sir. Thank you Revanth Reddy గారు.